గుంటూరు జిల్లా బ్రాడీపేటలో హాట్ అండ్ స్పైసీ ఫుడ్ కోర్ట్ను ఈ రోజు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సత్తెనపల్లి ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ తనయుడు కన్నా నాగరాజు ఈ రెస్టారెంట్ ఓపెనింగ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా కన్నా నాగరాజు మాట్లాడుతూ బ్రాండిపేటలో స్టూడెంట్స్ నగర ప్రజల నిమిత్తం ఒక మంచి రెస్టారెంట్ను ఇద్దరు స్నేహితులు వెంకటేష్, వెంకట్లు ప్రారంభించినందుకు చాలా సంతోషంగా ఉందని, ఈ రెస్టారెంట్ దినదిన అభివృద్ధి చెందుతూ నగర ప్రజలకు మంచి సర్వీసెస్ అందించాలని ఈ సందర్భంగా కోరారు.
లోపల పాప వచ్చింది.
బాబాదా నాన్న చిట్టల్లి ఇట్లా.
నాని.
దా ఇట్లా.
అన్న దగ్గరకు వచ్చింది బ్రో, దగ్గరకు వచ్చింది.
అడుగుదా.
Sir camera, sir camera. Sir చూడండి. దగ్గరకు వచ్చింది నాని.
బాగుంది.
ఎంత బాగా వస్తుంది వెంకటేశ్వర్లు, ఎంత బాగా వస్తుంది.
ఈరోజు బ్రాడీపేటలో హాట్ అండ్ స్పైస్
చేయి కొద్ది పక్కన అన్న.
చిన్న రెస్టారెంట్ ఒకటి ఓపెన్ చేయడం జరిగింది. వెంకటేశ్వర గారు, వెంకట్ గారు ఇద్దరు స్నేహితులు కలిసి అందరికీ మంచి భోజనం అందించాలనే ఉద్దేశంతో స్టూడెంట్స్కి ఫ్రైడ్ రైస్లు కానీ బిర్యానీ కానీ అట్లా వారందరికీ మంచి ఫుడ్ అందించాలనే ఒక మంచి ఉద్దేశంతో ఇద్దరు స్నేహితులు కలిసి ఒక చిన్న రెస్టారెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. భగవంతుడు వాళ్ళకి మంచి ఆయుష్ ఆరోగ్యాలు ఇచ్చి బాగా నడవాలని కోరుకుంటాము. Thank you sir.